హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు ఉదయాన్నే టిఫిన్ ఏం లేకపోతే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మినపగారెలకైనా చాలా స్మూత్గా, క్రంచీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. చేసుకోవడం చాలా సులువు. పదిహేను నిమిషాల్లో ఈ పిండిని అప్పటికప్పుడు కలుపుకుని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ చూద్దాము. ఒక కప్పు అటుకుల్ని మిక్సింగ్ బౌల్లో వేసుకుని వాటర్ వేసుకుని శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. అటుకులు కొంచెం దలసరిగా ఉన్న అటుకులు తీసుకుంటే మనకి గారెలు బాగా వస్తాయండి. పేపర్ అటుకులు తీసుకోకూడదు. ఇలా వాటర్ అంతా వంపేసుకుని కొద్దిగా నీళ్ళు చిలకరించుకుని మూత పెట్టేసి పక్కన ఉంచుకుందాం. ఈలోపు ఉల్లిపాయలు కట్ చేసుకునే లోపు మనకి ఇది నానిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోతుంది, ఎక్కువ నానవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన ఉంచుకుని ఉల్లిపాయలు అవి కట్ చేసుకుంటే అటుకులు అవి నానిపోతాయి. అటుకులు బాగా నానిపోయాయండి. ఇప్పుడు వీటిని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకుంటే మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఇందులో ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు బియ్య పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు ఫ్రెష్ అయితే బాగుంటుందండి, పులిచిన పెరుగు అయినా పర్వాలేదు, ఫ్రెష్ పెరుగు ఉంటే వేసుకోవడానికి చూడండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా అన్నీ కలిసే విధంగా కలిపేసుకోవాలి. అటుకులు, పెరుగు, బియ్య పిండితో గారెలు అనేవి చాలా బాగా వస్తాయండి. చాలా క్రంచీగా కూడా ఉంటాయి. మనకి ఎక్కువ వాటర్ వేయకూడదండి, కొంచెం గట్టిగానే ఉండాలి పిండి, లేదంటే ఆయిల్ పీల్చేస్తుంది. మనం పెరుగు వేసుకున్నాం కదా, అదే గిన్నెలో ఒక రెండు స్పూన్ల వరకు వాటర్ వేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు కరాచీ రవ్వ వేసుకోండి. అదే బొంబాయి రవ్వ, సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదండి, ఆ రవ్వను వేసుకుని రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి ఈ పిండి అంతటిని కూడా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ కాకుండా చూసుకోండి. మనం అటుకులు నానబెట్టేటప్పుడే కొద్దిగా వాటర్ వేసుకున్నాం కదా, ఈ పెరుగు దాంతోనే కలుపుకుంటే సరిపోతుంది. పిండి ఈ విధంగా ఉండాలి. ఇలా సాఫ్ట్గా అయిపోతుందండి పిండి. మనకి నానబెట్టాల్సిన అవసరం కూడా ఉండదు, అప్పటికప్పుడే వేసేసుకోవచ్చు ఈ గారెల్ని.
పిండి ఈ విధంగా ఉండాలి, ఎక్కువ వాటర్ వేయకూడదు, చూసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. మీకు ఇష్టమైతే ఎక్కువ ఉల్లిపాయ ముక్కలైనా వేసుకోవచ్చండి. రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అల్లాన్ని ఇలా తురుముకుని వేసుకోవాలి. ఒక రెండు రెమ్మలు కరివేపాకుని తీసుకుని దీన్ని కూడా ఇలా తురిమి వేసుకోవాలి. ఇలా తురిమి వేసుకోవడం వల్ల మంచిగా ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవాలి. చాలా తక్కువ అంటే తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవాలని అవసరం లేదు, తక్కువ వేసుకుంటే సరిపోతుంది వంట సోడా. ఇప్పుడు ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. చాలా సింపుల్ అండి ఈ బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవడం. పదే పది నిమిషాల్లో అయిపోతుంది. నానబెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. చాలా క్రిప్సీగా ఉంటాయి గారెలు అనేవి, అచ్చు మినపగారెలాగే ఉంటాయండి ఇవి. మళ్ళీ ఒకసారి ప్రాసెస్ చూద్దాము. అటుకులు ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకుని ఒక కప్పు అటుకుల్ని శుభ్రంగా కడిగేసుకుని అందులో హాఫ్ కప్పు బియ్యపిండి, హాఫ్ కప్పు పెరుగు వేసుకొని బాగా కలిపేసుకుని కొద్దిగా రెండు స్పూన్లు ఉప్మా రవ్వను వేసుకొని కలిపేసుకుని ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ వేసుకొని కలిపేసుకుంటే చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చండి. చేతులకి ఆయిల్ రాసుకుని మీకు ఏ సైజులో కావాలితే ఆ సైజు పిండి ముద్దను తీసుకొని గారెల్ని ఇలా తయారు చేసుకుని హోల్ చేసుకుని అన్నీ రెడీగా పెట్టుకోవాలి. వేపుకోవడానికి వీలుగా ఉంటుంది. అప్పటికప్పుడు వేసుకున్నామంటే కొంచెం కంగారు అయిపోతుంది. ఇలా చేసి పెట్టేసుకుంటే ముందుగానే చాలా ఈజీగా వేపేసుకోవచ్చు అన్నీ ఒకసారే. పగుళ్ళు అవి లేకుండా బాగా నునుపుగా వచ్చేలాగా చేసుకోవాలి. పిండి చాలా సాఫ్ట్గా ఉంటుందండి, మనకి పగుళ్ళు కూడా పెద్దగా రావు. అటుకులు దలసరి అటుకులు తీసుకుంటే మనకి మంచిగా నిలబడుతుంది గారె అనేది. పేపర్ అటుకులు అయితే అస్సలు బాగోవండి వంటకి. ఈ విధంగా ఆయిల్ రాసుకుని చేతులకి చక్కగా రౌండ్గా చేసుకుని హోల్ చేసుకుని ఈ విధంగా అన్నీ తయారు చేసుకుని పెట్టుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుంటే చాలా తొందరగా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు స్టవ్ మీద ప్యానం పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ గారెలను వేసుకోవాలి.
ఈ గారెల్ని హై ఫ్లేమ్ మీద వేపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టారంటే మంటని నూనె అనేది పీల్చేస్తుంది. కాబట్టి హై ఫ్లేమ్లోనే వేపుకోవాలి గారెల్ని. అటు ఇటు తిప్పుతూ ఎర్రగా క్రిప్సీగా అయ్యే వరకు వేపుకోవాలి. మంచి రంగు వస్తాయండి గారెలు, చూడడానికి చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా అదే బా విధంగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది గారె కూడా. ఒకసారి చేశారంటే ఎప్పుడు ఈ విధంగానే చేయమంటారు గారెలు, అంత బాగుంటాయి. చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పింది ప్రతిదీ కూడా ప్రతి పాయింట్ మీకు బాగా అర్థమవుతుంది. పూర్తిగా చూసి మీరు తయారు చేసుకుంటే మంచిగా వస్తాయి గారెలు. చూడండి, ఎర్రగా క్రిప్సీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి గారెలు. ఈ విధంగా వేపుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆయిల్ కూడా పెద్ద పేల్చవండి, చాలా బా రుచిగా ఉంటాయి. పదే నిమిషాల్లో అటుకులు బియ్యం పిండితో మంచిగా హెల్తీగా ఈ విధంగా గారెలు తయారు చేయండి. ఇంటిల్ల పాదికి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ విధంగానే మనం తయారు చేసుకుని పెట్టుకున్న గారెలను కూడా మనకి ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని వేసుకుని వేపుకోవడమే. పిండిలు రుబ్బాల్సిన అవసరం ఉండదు, పప్పులు నానబెట్టాల్సిన అవసరం ఉండదు. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అటుకులు ఉంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఈ బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్ కిందైనా తయారు చేసుకోవచ్చు. చుట్టాలు ఎవరైనా వచ్చినా ఇలా చక్కగా చేసి పెట్టారంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా అన్నిటినీ వేపుకుని తీసుకోవాలి. చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. పదిహేను నిమిషాల్లో అయిపోతుంది బ్రేక్ఫాస్ట్. ఒకసారి ఈ విధంగా తయారు చేయండి. చూస్తున్నారు కదండి, ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ నొక్కారంటే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు ముందుగానే వచ్చేస్తుంది. చూడండి, పైన క్రిప్సీగా భలే ఉన్నాయి కదా గారెలు, చూస్తేనే నోరు.